Hi viewers, welcome to Oneindia Telugu. నేను మీ లింగారెడ్డి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ఎక్స్, ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఏ అయినా కానీ వాటిని ఓపెన్ చేస్తే ఈరోజు ఒకటే ట్రెండింగ్, అదే జిబ్లీ. ఈ జిబ్లీ ఏంటి, ఎందుకు అందరు దీన్ని ట్రెండ్ చేస్తున్నారు? ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దగ్గర నుంచి మన ఏపీ ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ వరకు అందరూ దీన్ని ఎందుకు ట్రెండ్ చేశారు? కోహ్లీ కానీ, రోహిత్ శర్మ కానీ, ధోని కానీ అందరూ దేశాధినేతల దగ్గర నుంచి స్పోర్ట్స్ పర్సన్స్, సినిమా సెలబ్రిటీస్, ఇతర ఫేమస్ పర్సన్స్ అందరూ ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ఫోటోలని జిబ్లీ ఫార్మేట్లోకి మార్చి కార్టూన్ యానిమేషన్ని వాళ్ళ సోషల్ మీడియా వేదికలుగా పంచుకుంటున్నారు. అసలు ఈ జిబ్లీ యానిమేషన్ ఎందుకు ఫేమస్ అయింది, అసలు ఇది ఎక్కడ దొరుకుతుంది, ఎలా దీన్ని తయారు చేసుకోవాలో ఒకసారి చూద్దాం. జిబ్లీ యానిమేషన్ ఓపెన్ ఏఐ తీసుకొచ్చిన ఒక పెద్ద అత్యుత్తమ ఫీచర్. ఈ ఫీచర్ ద్వారా మన ఫోటోలని కార్టూన్ రూపంలోకి అద్భుతంగా మార్చుకోవచ్చు. ఇదివరకు ఉన్న ఫోటోలు ఏవైనా కానీ కొద్దిగా ఆయిల్ పెయింటింగ్తో అలా ఇలా వచ్చేవి, కానీ ఇది మాత్రం యాక్యురసీకి దగ్గరగా మన ఫేస్కి కొంచెం రిలవెంట్గా ఉండేలాగా అందిస్తుంది. తొలుత దీన్ని తీసుకువచ్చినప్పుడు ఎలాంటి కండిషన్స్ లేకుండా ఫ్రీగా యూజర్లందరికీ అందుబాటులో ఉంచింది. అయితే ఒక్కసారిగా యూజర్ పెరిగిపోవడంతో జీపీయూపై బాగా భారం పడింది. అందుకని ఏం చేసిందంటే జీమెయిల్తో లాగిన్ ఆప్షన్ని తీసుకొచ్చింది. దాని తర్వాత చాట్ జీపీటీతో పాటు Grok, జెమినీ, ఓపెన్ ఏఐ అన్నిటికీ ఇది వెసులుబాటును కల్పించింది. అయితే మిగతా వాటితో పోలిస్తే చాట్ జీపీటీ అండ్ Grok లో మాత్రం చాలా యాక్యురసీగా ఈ ఫోటోలు అయితే ఎడిటింగ్ అవుతున్నాయి. సో దీనికి సంబంధించి ఈ మధ్య చాట్ జీపీటీ కూడా అప్డేట్ అయింది. అప్డేటెడ్ వెర్షన్లో లాస్ట్లో త్రీ డాట్స్ మీదకి వెళ్ళి అప్డేటెడ్ జనరేషన్ని క్లిక్ చేసుకొని దాంట్లో క్రియేట్ my ఇమేజ్లోకి వెళ్ళిన తర్వాత ఈ ఫీచర్ని అయితే మనం బాగా వాడుకోవచ్చు. అయితే ఇక్కడ మనకి ప్రాంప్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రాంప్ట్ ఇచ్చిన తర్వాత దానిలో కింద లాస్ట్ ఆప్షన్గా convert into the Ghibli option లేదంటే కన్వర్ట్ ఇంటూ the జిబ్లీఫై అని కొడితే అది మనకి యాక్యురసీకి దగ్గరగా ఉండేలాగా మనకి ఫోటోల్ని అద్భుతంగా తయారు చేసి ఇస్తుంది. అయితే ఇక్కడ కూడా ఒక లిమిట్ ఉంది. ఒక జీమెయిల్ అకౌంట్తో కేవలం రెండు ఫోటోలు మాత్రమే పర్ డేకి యూజ్ చేసుకునే ఆప్షన్ మాత్రమే ప్రస్తుతానికి ఇచ్చింది. చాట్ జీపీటీ ప్లస్ కానీ చాట్ జీపీటీ సబ్స్క్రిప్షన్ కానీ ఉంటే రోజుకి ఎన్ని ఫోటోలైనా ఎడిట్ చేసుకునే ఆప్షన్ని కల్పించింది. అయితే ఇప్పుడు ఇదే ట్రెండింగ్గా మారింది. చాలామందికి వాట్సాప్ డీపీలు పెట్టుకోవడం కానీ ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ పిక్చర్స్ కానీ పెట్టుకోవడం ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళు వేరే వాళ్ళ ఫోటోలు కానీ వేరే ఏ ఫోటో పెట్టలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. లైక్ కొన్ని కొన్నిసార్లు వేరే ఫోటో ఏదన్నా పెడితే వీళ్ళకి ఈ భావజాలం ఉందని చెప్పేసి జడ్జిఫై చేస్తారు. సో అలా జడ్జ్ చేయకుండా ఉండేందుకు మన ఫో మన ఒరిజినల్ ఫోటో కాకుండా మన ప్రైవసీ విషయంలో కూడా ఇప్పుడు ఈ జిబ్లీ విషయం బాగా హైలైట్ అవుతుంది. సో మనకు దగ్గరగా ఉండే ఒక పెయింటింగ్ తీసుకొచ్చి మన వాట్సాప్ డీపీలుగా కానీ లేదంటే మన సోషల్ మీడియాకి సంబంధించిన ప్రొఫైల్ పిక్చర్స్గా కానీ పెట్టుకోవడానికి ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు. సో ఈ నేపథ్యంలోనే లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో దీనికి సంబంధించి బాగా విపరీతమైన హైప్ వచ్చేసింది, బాగా ట్రెండింగ్లోకి వెళ్ళిపోయింది. సో ఇప్పుడు అందరు దీన్ని ఎలా చేసుకోవాలని చెప్పి చూస్తున్నారు. మనకి ఎక్స్ అకౌంట్ ఉంటే చాలు, ఎక్స్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే దానిలో Grok అనే ఆప్షన్ ఉంది. Grok ఓపెన్ చేస్తే Grok లో చాలా సింపుల్గా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మన ఫోటో ఎడిట్ అవుతుంది. దీంతో పాటుగానే చాట్ జీపీటీలో కూడా సేమ్ ఆప్షన్.
చాట్ జీపీటీలోకి వెళ్ళిన తర్వాత త్రీ డాట్స్ మీద క్లిక్ చేసుకోవడం, మన ఫోటో ఇవ్వడం, ప్రాంప్ట్ ఇచ్చేయడం. చాలా సింపుల్గా ఇదైతే వచ్చేస్తుంది. చాలా అద్భుతంగా విత్ బ్యాక్గ్రౌండ్ కూడా ఎడిట్ చేసుకొని ఒక మంచి పెయింటింగ్ను కూడా ఇది క్రియేట్ చేసేస్తుంది. సో మీకు కూడా మీ పెయింటింగ్ కావాలన్నా, మీ జిబ్లీ ఫోటో మీకు కావాలన్నా కానీ Grokలోకి చాట్ జీపీటీలోకి వెళ్ళి ఇప్పుడే క్రియేట్ చేసుకోండి. Thank you for watching.